Nipun's Tonic wine shop. So ఇవన్నీ మనకు యూపీఐ పేమెంట్స్, మరి యూపీఐ పేమెంట్స్ డేటా ద్వారా వీటిని మనం బ్యాక్ ట్రాక్ చేసాం. అంటే కొలాబరేషన్ బోత్ సీసీటీవీ ఫుటేజ్ ఎలా దొరికిందంటే యూపీఐ పేమెంట్ వల్ల ఫలానా వైన్ షాప్ లో వారు పే చేశారు.
లోకేష్
అక్కడికి వెళ్తే మనకి అప్రాక్సిమేట్ టైం చూసుకుంటే మనకి ఫుటేజెస్ దొరికాయి. చూడండి, వారు యూపీఐ పేమెంట్ చేస్తున్నారు. అక్కడ అబ్జర్వ్ ఈ స్కానింగ్, స్కాన్ చేస్తున్నారు. Okay, next
చూడే
okay next mechanic shop నుంచి కూడా ఆపోజిట్ షాప్ లో కూడా ఒక మెకానిక్ షాప్ ఉంది, దాని నుంచి కూడా ఫుటేజ్ తీసాం. బ్లింకర్ చూడండి, క్లియర్ గా మనకి రైట్ సైడ్ ఇండికేటర్ మీదనే వారు ట్రావెలింగ్ జరుగుతూ ఉంది, అంటే confirmation. Next Veeravalli toll plaza.
ఈ మధ్యన మనకి రాలేదు సార్ ముందు.
ఇది వరకు చూసినప్పుడు వారి ట్రావెల్ మూమెంట్ మిస్ అయింది అని కొంతమంది అడిగారు. అందుకని మళ్ళీ ఫుటేజ్ అన్ని వెరిఫై చేసి ఇవన్నీ ఎక్స్ట్రా మనము మూమెంట్స్ ట్రాక్ చేయడం జరిగింది. చూడండి, రైట్ సైడ్ బ్లింకర్ వారి వెహికల్ క్లియర్ గా మనకు ఇది పదకొండు ఐదు గంటలు, అంటే యాక్సిడెంట్ కావడానికి ఒక అర్ధ గంట ముందర ఫుటేజ్.
పదకొండు నాలుగు
రైట్, చూడండి, హైవే మీద క్లియర్ గా వారు బ్లింకర్ తోటి వారు ట్రావెల్ చేస్తున్నారు.
పదకొండు పన్నెండు
ఇది పదకొండు పన్నెండు. రైట్
పదకొండు ఆరు పదకొండు ఏడు
right next
green
green field highway దగ్గర చూడండి, ఎంత గ్లేరింగ్ ఉన్న లైట్ రైట్ సైడ్ బ్లింకర్ అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది వెహికల్ మీద వెళ్తున్నట్టు. బందాపురం, ఇవన్నీ ఎక్స్ట్రా ఫుటేజ్ లాస్ట్ టైం కి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేసి ఇవన్నీ ఎక్స్ట్రా సీసీటీవీ ఫుటేజ్ మేము తీసుకోవడం జరిగింది.
national highway cameras
national highway మీద వెళ్తున్నారు వారు. చూశారు కదా, హెడ్ లైట్స్, పక్కనున్న హెడ్ లైట్స్ ఆధారంగా వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు క్లియర్ గా తెలుస్తా ఉంది.
Okay, next ఇవన్నీ స్కిప్ చేద్దామంటే passing passing toll plazas. Okay, next Kovur toll plaza చూపించామా? చూడండి, అక్కడ ఇండికేటర్, రైట్ ఇండికేటర్తో వస్తున్నారు. చూడండి, ఇక్కడ క్లియర్ గా కనిపిస్తారు మళ్ళీ మనకి. లెవెన్ థర్టీ ఇది జస్ట్ బిఫోర్ the accident. కొంచెం వెనకెళ్ళమ్మా, వెనకెళ్ళు వెనకెళ్ళు వెనకెళ్ళు. చూడండి, పది నిమిషాల ముందర యాక్సిడెంట్ ముందర మనకు వైన్ షాప్ లో కనిపించిన వ్యక్తి, మధ్యాహ్నము మనకు డే లైట్ ఉన్నప్పుడు వేసుకున్న డ్రెస్ లో కనిపించిన వ్యక్తి, ఈ టోల్ ప్లాజా దగ్గర ten minutes before his death కనిపిస్తున్న వ్యక్తి సిమిలర్ అని చెప్పడానికి ఇది ఒక స్ట్రైకింగ్ ఎవిడెన్స్ మనకి. ఓకే, నెక్స్ట్ మిగతా రెండు కూడా కొంతమూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూపించండి. పాసింగ్ లైట్ వెళ్తూ వెళ్తూ ఉంటారు అంతే. చూడండి, అక్కడ వెళ్తున్నారు, ఎంత స్పీడ్ గా వెళ్తున్నారు చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే that is reserve for high speed vehicles. Extreme light right line is reserve for high speed vehicles. దాని మీద వారు చాలా స్పీడ్ గా వెళ్తున్నారు. అది మీరు క్లియర్ కట్ గా అబ్జర్వ్ చేయాలి. ఇంత ఇంత డార్క్ ఉన్నా కూడా ఆ లైట్ రైట్ సైడ్ ఇండికేటర్ వల్ల మనం ఆ వెహికల్ ని క్లియర్ గా ఐడెంటిఫై చేయగలం. Next next this is the final accident spot, Nayara petrol bunk. ఇదేమైందంటే మనకి ఆపోజిట్ సైడ్ ఉంది ఈ సీసీటీవీ ఫుటేజ్, ఎదురుగా లేకపోవడం వల్ల మనకి ఈ కెమెరా యొక్క స్పెసిఫికేషన్స్ కూడా దాన్ని బట్టి ఈ ఫుటేజ్ని కొద్దిగా తక్కువ బ్యాండ్ విడ్త్ తో మనకి వచ్చింది. పెట్టండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి.
మరోసారి అదే
This a final accident. మీరు అందరూ చూశారు, ఇది ఫుటేజ్ చూశారు. చూడండి, ఇప్పుడు చూడండి, స్పీడ్గా పోతున్నా కూడా క్లియర్ కట్ గా గ్యాప్ కనిపిస్తుంది మనకి. ఆ కారుకి దీనికి మధ్యలో గ్యాప్ కనిపిస్తుంది.
మరోసారి ప్లీజ్
మళ్ళీసారి పెట్టండి, చూడండి, అది
అగో గ్యాప్ చూడు సార్.
గ్యాప్ చూడండి. కారుకు వారికి పడిపోయారు, వెళ్ళిపోయారు, పక్కకి వెళ్ళిపోయారు, లోపలికి వెళ్ళిపోయారు, కారు వెళ్ళిపోయింది. ఓకే, నెక్స్ట్ స్లో ఫుటేజ్ కూడా మీరు ఆల్రెడీ చూశారు.
సో మీరు క్లియర్ కట్ అబ్జర్వ్ చేయాల్సింది the gap gap between two vehicles. వారు యాక్సిడెంట్ అయిన వెహికల్స్ కి వారితో పాటు ట్రావెల్ చేస్తున్న హైవే మీద ట్రావెల్ చేస్తున్న వెహికల్స్ కి గ్యాప్ క్లియర్లీ అబ్జర్వ్ క్లియర్ కనిపిస్తుంది. హెల్మెట్ పైన రిఫ్లెక్షన్ అవన్నీ మనకు కనిపిస్తున్నాయి. క్లోజ్ గా మీరు అబ్జర్వ్ చేస్తే స్లైడ్ అయిపోయారు.
ఇక్కడ నుంచి స్లైడ్ స్లైడ్
ఇక్కడ నుంచి వారు స్లోగా పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు చూడండి, వెనక వారు స్లైడ్ అవుతున్న టైంలో వెనకున్న వెహికల్ కి వారికి డిస్టెన్స్ మీరు అబ్జర్వ్ చేశారు కదా, లాట్ ఆఫ్ డిస్టెన్స్ ఉంది. Right, next slide. So this is the C C T V footage collected from his travel to starting point to end. Next దీన్ని సిఎఫ్ఎస్ఎల్ అంటే సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలు కూడా కొన్ని షార్ట్స్ చూపిస్తాను. వారు సీసీటీవీ ఫుటేజ్ అనాలిసిస్ చేసి ఫ్రేమ్ వైజ్ అనాలిసిస్ కూడా చేశారు.
ఫొటోస్ పెట్టు.
ఫొటోస్ చూపించు. ఒకటి మంచి టోల్ ప్లాజా దగ్గర వైన్ షాప్ దగ్గర ఒకటి అది చూపించండి, అది చూపించు. ఆదిత్య వైన్స్ చూపించు. అంటే ఫ్రేమ్ బై ఫ్రేమ్ అనాలిసిస్ చేశారు
స్టార్ట్ చేయవే.
చూడండి. అంటే స్టిల్ ఫుటేజ్ సీసీటీవీని వారు చాలా హై ఎండ్ సాఫ్ట్వేర్ ద్వారా వారిని కట్ చేసి ఒక ఫోటో మాదిరి దాన్ని తయారు చేశారు. దాంట్లో క్లియర్గా వారు కళ్ళద్దాలు, మాస్క్ అన్ని కనిపిస్తున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ ఫోటోగ్రాఫ్ చూడండి.
అది చెయ్యి.
రైట్, నెక్స్ట్ చూడండి, అక్కడ పేమెంట్ చేస్తున్నారు, ఫోన్ ఫోన్ పేమెంట్ మాట్లాడుతున్నారు. సీసీటీవీలో మోషన్ ఉంటుంది, బట్ స్టిల్ గా స్క్రీన్ షాట్స్ వారు తయారు చేశారు. చూడండి, క్లియర్ గా మనకి అంత కనిపిస్తా ఉంది. ఓకే, నెక్స్ట్ తీసేయండి. నెక్స్ట్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, వేరే చేయి, వేరే చూపించు.
అదే
టోల్ ప్లాజా దగ్గర ఒకటి చూపించు. కొవ్వూరు Keesara Keesara toll plaza చూపించు.
కేసర toll
ఇక్కడ కూడా స్క్రీన్ స్క్రీన్ షాట్స్ తీశారు. రైట్, నెక్స్ట్ చూడండి, క్లియర్ గా ఇక్కడ ఈ ఫోటో మనం క్లియర్ గా చూడొచ్చు. అప్పటికే డ్యామేజ్ అయిపోయింది వెహికల్, మరి హెడ్ లైట్ అన్ని damage అయిపోయింది.
number plate number plate
number కూడా కనిపిస్తా ఉంది. చూస్తే మీరు టిఎన్ అని ఉంది కదా, అది కూడా నంబర్ మనకి ఇక్కడ విజిబుల్ కనిపిస్తా ఉంది. టిఎస్ నంబర్ మనకు కనిపిస్తుంది. సిఎఫ్ఎస్ఎల్ వాళ్ళు ఎలా, ఇది అంబులెన్స్ చూడండి, ఇది యాక్సిడెంట్ అయిన తర్వాత వెంటనే వారు బయలుదేరారు.
ambulance
సో అంబులెన్స్ అసిస్టెన్స్ ఇస్తే కూడా వారు రిఫ్యూజ్ చేసి బయలుదేరారు. క్లియర్ గా మనకు ఇప్పుడు హెడ్ లైట్ డ్యామేజ్ అయింది, అక్కడ అంబులెన్స్ కనిపిస్తుంది. పారామెడిక్స్ కూడా వారికి అటెండ్ అయ్యారు. ఫస్ట్ ఎయిడ్ చేయడానికి వస్తే వారు తిరస్కరించి వారు బయలుదేరారు. ఓకే, ఇది మనం క్లియర్ కట్ గా మనకు తెలుస్తాం. ఇదివరకు మనకు ఫుటేజ్ లో కనపడలేదు, ఇప్పుడు అనాలిసిస్ లో మనం we can clearly see. Right, next
Ambulance క్లియర్గా వచ్చింది.
next close close. నిపుణ స్థానిక్ చూపించండి. నిపుణ స్థానిక్ అది చూపించండి. చూడండి, ఫోటో చూడండి. ఫోటో క్లియర్ గా వారు
గ్లాసెస్ పెట్టు
గ్లాసెస్ తీసేసారు. అప్పటికి గ్లాస్ కూడా కొద్దిగా డ్యామేజ్ అయినట్టు మనకి I glasses కూడా డ్యామేజ్ చూడండి, డ్యామేజ్ కనిపిస్తా ఉంది మనకి. విట్నెసెస్ చెప్పారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు అక్కడ వాళ్ళు చెప్పారు witnesses. That is corroborated in this footage. చూడండి, ఒక గ్లాస్ కింద గ్లాస్ పగిలిపోయింది.
ఆయన పోలీ పోలీసులు సార్.
క్లియర్ గా ముఖం అంతా కనిపిస్తుంది చూడండి, కళ్ళు అన్ని. You can see this C F S L image. ఎందుకంటే లైటింగ్ అది బాగుంది కాబట్టి ఇక్కడ పిక్చర్ చాలా క్లియర్ గా వచ్చింది మనకి. డ్రెస్ అంటే మన కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర ఇదే డ్రెస్ తో వారు కనిపిస్తారు, అంటే ఫీచర్స్ సేమ్ అని చెప్పడానికి ఇవన్నీ మనకు పనికి వస్తుంది. నెక్స్ట్ ఇది చాలు. కొవ్వూరు Kovvur toll plaza long view కూడా ఇచ్చారు చూడండి. ఈ ఫుటేజ్ అంటే ఎంత పిక్సెల్ సైజ్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి కెమెరాకి quality of the right side కనిపిస్తుంది చూడండి క్లియర్ గా. అంటే మనం పోల్చుకోవచ్చు, helmet, mask, motorcycle same person దగ్గర నుంచి వారు మనకు చూపించడానికి ప్రయత్నం చేశారు. Next, okay, that is the C F S analysis plus next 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 మనకి మీకు ఇందాకే చెప్పాను నేను, క్రైమ్ సీన్ అబ్జర్వేషన్ ఎఫ్ఎస్ఎల్ నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చి అండ్ ఈ రోడ్ కండిషన్, యాక్సిడెంట్ అయిన స్పాట్ కండిషన్ ని వారు ఎగ్జామిన్ చేశారు.
ఇంకా
మీరు క్లియర్ గా చూడొచ్చు ఫిజికల్ కండిషన్. అక్కడ కంకరాలు క్రష్ స్టోన్ వేశారు. అంటే ఈ బెరువు మీద, రోడ్ సైడ్ బెరువు మీద మట్టి కాకుండా ఈ కంకరాలు ఉండడం, ఈ కంకరాలు ఉండడానికి one of the contributing factor for the accident. ఎందుకు అక్కడ దాకా వచ్చిన తర్వాత వెహికల్ ఎవరికైనా అక్కడ వేగంగా వస్తున్నప్పుడు స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంది. సో ఇది కూడా ఈ ఈ కండిషన్ ఆఫ్ the road కూడా ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణమైందని వాళ్ళ ఒపీనియన్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఇచ్చారు. తర్వాత ఈ కరువు కూడా గుంత కూడా చూస్తే ఏడు ఫీట్ ఆల్మోస్ట్ పైన చూస్తే ఏడు అడుగులు ఉంది. అది ఒక అర్ధచంద్రాకారంలో ఉంది. అంటే వన్స్ మనిషి పడిపోయిన తర్వాత ఆ మోటార్ సైకిల్ అర్ధచంద్రాకారంలో ఇలా ట్రావెల్ చేసి ఎగిరెళ్ళి వారి మీద పడడానికి అవకాశం ఉంది అని వారు ఒపీనియన్ ఇచ్చారు. కండిషన్ ఆఫ్ the road కూడా మోటార్ సైకిల్ ఎందుకు పైన పడింది, వారి మీద పడింది అంటే వచ్చిన తర్వాత జారారు, పడిపోయారు. ఆ కండిషన్ ఇట్లా కారు షేప్ లో ఉండడం వల్ల మోటార్ సైకిల్ ఎగిరి వారి మీద పడింది. అది మనకి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన ఒపీనియన్. నెక్స్ట్
సార్ సార్ ఇప్పటి వరకు కూడా ఆయన మద్యం సేవించారని చెప్పి చాలా మంది కామెంట్లు
అది వస్తుంది, నెక్స్ట్ వస్తుంది. తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. డిసీజ్డ్ ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే approximate speed of the vehicle వచ్చేసి seventy kilometer per at the time of incident. అంటే మనం ఎలా క్యాలిక్యులేట్ చేసాము? Distance between toll plaza and time taken to travel between the
Please, please.
distance between the toll plaza and time taken with to cover the distance, దాని మీద మనం అప్రాక్సిమేట్ స్పీడ్ క్యాలిక్యులేట్ చేసాం. అంటే at the time of incident వారు దాదాపు డెబ్బై కిలోమీటర్ పర్ అవర్లో వారు ట్రావెల్ చేస్తారు, which is a high speed for the two wheeler. Next, తర్వాత ఈ యాక్సిడెంట్ వెహికల్ని ఏదైతే సస్పెక్ట్ వెహికల్స్ ఉన్నాయో వాటిని ఫొరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఎగ్జామిన్ చేశారు. టీమ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ అంటే డిటిఓ గారు, ఒక ఎంవీఐ, ఏఎంఐ ముగ్గురు ఎగ్జామిన్ చేశారు. టీమ్ ఆఫ్ ఫొరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఆ నాలుగు వెహికల్స్ ఏం చేసి, అంటే ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వెహికల్ ఇంకో వెహికల్ గుద్దినప్పుడు దీనికి ఉన్న పెయింట్ దానికి తగులుతుంది, దానికి ఉన్న పెయింట్ ఈ వెహికల్ తగులుతుంది. కొలిజన్ జరిగినప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఆబ్జెక్ట్ జరుగుతుంది. వారు క్లియర్గా చెప్పారు, there is no paint transfer అని చెప్పారు. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్ లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్ లో వారు వెళ్తున్నారని ఇండికేషన్. ఏదో హెడ్ లైట్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్గా తెలుస్తుంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయింటే అక్కడ డెబ్రిస్ ఉండాలి, అద్దాలు పగిలిపోయినట్టు హెడ్ లైట్ ఒక అద్దాలు అన్ని సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ దొరకాలి. కానీ no head light assembly debris at the scene of incident, అది క్లియర్ గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Head light fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. So no paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles. It's very very clear, ఇక్కడ యాక్సిడెంట్ కాలేదని వారు క్లియర్ గా చెప్తున్నారు.
ఎవరు గుర్తులేదు.
తర్వాత examination of suspected vehicles indicated no evidence found for collision or impact with incident vehicle. ఎక్కడ పెయింట్ ట్రాన్స్ఫర్ కానీ డెంట్స్ కానీ అటువంటి ఏమీ దొరకలేదు అని వారు వర్కౌట్ ఇచ్చారు. నెక్స్ట్ టెక్నికల్ డేటా అనాలిసిస్ ఇందాక మీకు చెప్పాను. ఈ సిడిఆర్, వారి సెల్ ఫోన్స్, ఐపీడిఆర్ అనాలిసిస్ అంతా చేశాము. వారు ఆరు మందితో మాట్లాడారు డ్యూరింగ్ జర్నీ. ఆరు మంది కూడా వారి ఫ్యామిలీ మెంబర్స్, వారి ఫ్రెండ్స్, ఇంకొక పాస్టర్స్ కొంతమంది తోటి మాట్లాడారు. ఏం కూడా అంత క్యాజువల్ టాకే ఉంది. వారి వైఫ్ రెండు సార్లు ఫోన్ చేశారు, ఒకసారి ఎత్తలేదు. ఇంకోసారి ఫోన్ చేస్తే నేను విజయవాడ, వీరే ఫోన్ చేసి చెప్పారు వైఫ్కి, నేను విజయవాడ దాటుతున్నా అని పొడి పొడిగా చెప్పి దాటేశారు, వెళ్ళిపోయారు. సో ఆ సిక్స్ మెంబర్స్ కూడా మేము ఎగ్జామిన్ జరిగింది.
Travel track plus locations similar.
తర్వాత అదర్ సైడ్ లొకేషన్స్ కూడా, అదర్ సైడ్ కాలర్స్ కూడా ఎగ్జామిన్ చేశాము. వాళ్ళు చెప్పిన లొకే ఎక్కడున్నారని చెప్తే ఆ లొకేషన్ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ మన.
The six UPI payment చేశారు during journey. Four U P I payments C C T V footages తో టాలీ అయింది. అంటే వారు వైన్ షాప్కి వెళ్ళారు, కొన్ని షాపులకి వెళ్ళారు, ఆ ఫోర్ యూపీఐ పెట్రోల్ బంకులు వెళ్ళారు, అవన్నీ మనకు టాలీ అయింది. తర్వాత సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్, అంటే వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు కంటిన్యూస్ టైం లైన్ వారు విజయవాడ హైదరాబాద్ విజయవాడలో బ్రేక్ అయ్యారు, త్రీ డేస్ అక్కడ ఆగి త్రీ అవర్స్ ఆగింది, మళ్ళీ జర్నీ కమెన్స్ అయ్యి టవర్ లొకేషన్స్ అన్ని కరెక్ట్గా వచ్చాయి మనకి. ఇంకోటి ఏంటంటే ట్వెల్త్ థర్టీన్త్ మార్చ్ కూడా వారు ఇక్కడ స్థలం ఖరీదు గురించి వారు వచ్చారు. అప్పుడు కూడా టూ యూపీఐ పేమెంట్ చేశారు సుధా వైన్స్ అని లాలాచెరువులో, అది కూడా వెరిఫై చేశాం. కాబట్టి ఇవన్నీ కన్ఫర్మ్స్ that ఈ డేటా అంతా వారి మన ఎవిడెన్స్ ఏదైతే గ్యాదర్ చేశామో సీసీటీవీ ఫుటేజ్ లేదా విట్నెస్ చెప్పిన దానికి ఈ టెక్నికల్ డేటా కూడా మనకు మ్యాచ్ అయ్యింది. Next next post mortem examination by the team of doctors. మీకు అందరికీ తెలుసు, post mortem was conducted by team of doctors under videography. Then viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్ గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen. అంటే వారు బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని చెప్పేసి మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్ గా వచ్చింది. Next, the final opinion of the doctors. వారు cause of death is due to head injury and multiple injuries due to consumption of alcohol అని వారు క్లియర్ కట్ గా ఇచ్చారు. And there is a possibility that the injuries mentioned in the autopsy were sustained due to road accident. A injuries అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాసిబిలిటీ ఉంది అని వారు క్లియర్ గా మనకి మనం అడిగిన క్లారిఫికేషన్ వారు రిప్లై ఇచ్చారు. టైమ్ ఆఫ్ డెత్ కూడా twenty four to forty eight hours prior to the post mortem అని చెప్పేశారు. సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు. జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతా ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్ కి హెడ్ వెళ్ళి రైట్ సైడ్ తగిలింది. దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యిండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, so final గా ఈ సమ్మరీ అంతా, ఈ technical analysis, physical evidence, oral evidence, C C T V footages అన్ని మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption. So that is that is a conclusion. So investigation లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ చేసుకుని వారు మరణించడం జరిగింది. This is our investigation findings.
Sir, సుమారు పదమూడు గంటలు జర్నీ చేశారు వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు. ఈ ప్రమాదం ఏడు అడుగుల గుంటలో జరిగింది కాబట్టి వారు ఉదయం చూశారు, స్థానికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ సమాచారం ఇచ్చారు. ఆయన ఆ అర్ధరాత్రి సమయంలో ఎవరన్నా చూసి కానీ ఉన్నట్టయితే హాస్పిటల్కి జాయిన్ చేసే అవకాశం ఉంటే బతికే ఛాన్స్ ఉండేదా?
డాక్టర్ గారు మాకు చెప్పడం ఏంటంటే ఇన్స్టెంట్ గా డెత్ జరిగిందని చెప్పారు. అది వారు హైవే హై స్పీడ్ లో వెహికల్ వస్తున్నారు, అక్కడ జారిపడ్డము, ఆ బాడీ స్పీడ్ గా వెళ్ళేసి అక్కడ స్టేషనరీ ఆబ్జెక్ట్ తగలడము, దానివల్ల హెడ్కి ఇంజురీ కావడము, ఇన్స్టెంట్ గా చనిపోయారని డాక్టర్ గారు ఒపీనియన్లో మాకు చెప్పారు.
ఆయన ఎంత క్వాంటిటీ కొన్నారు సార్ లిక్కర్ అక్కడి నుంచి ఇక్కడ టూ టైమ్స్ పర్చేస్ చేశారు కదా, త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ ఎంత
ఉంది
ఇవన్నీ రెడీమేడ్ బాటిల్స్ అండి.
అదే సార్, ఎంత క్వాంటిటీ?
అంటే అప్రాక్సిమేట్ గా
nine hundred and fifty rupees consumption brands.
nine hundred fifty rupees కొన్నారు. Budweiser Magnum beers రెండు, బకార్డి జిన్, జైసాల్మర్ జిన్ ఒకటి కొన్నారు. ఎక్కడ సవేరా లిక్కర్ మార్ట్ లో కొన్నారండి. Then Shri Aditya wines కోదాడలో Budweiser Magnum beers two, Royal Challenge whisky ఒకటి తీసుకున్నారు. నెక్స్ట్ నిపుణ్ టానిక్ వైన్స్ లో బకార్డి జిన్ ఒకటి తీసుకున్నారు.
సార్, ఇది తీసుకున్నారు,
Is approximately
సార్, ఇవన్నీ ఒకే రోజు ఇవన్నీ ఒకే రోజు.
కన్జ్యూమ్ చేసిన విజువల్ కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ విజువల్ కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ తీసుకున్నారు?
ఏమండి
ఓకే, పర్చేస్ చేసింది, తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉంది?
విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్ గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
ఆ బ్యాగ్ లేదు సార్, ఆయన వెనక బ్యాగ్ ఉంది సార్, బ్యాగ్ లో.
బట్టలు బట్టలు ల్యాప్టాప్ ల్యాప్టాప్.
పర్సనల్ బిలాంగింగ్స్
సార్, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారండి మద్యం సేవిస్తాడు ఆయన, ఎవరైనా చెప్పారు?
అది.